మద్దిలేటి అన్న అతనికి అసైన్మెంట్ చేశారు.
Five acres five acres
five acres assignment చేశారు. మీకు ఏమవుతారు ఈడిగ మద్దిలేటి గారు?
మా జ- మా మా పూర్వీకులు, మా జనాయన మేడం, మా నాయన వాళ్ళ నాయన మేడం.
మీ తాతగారు.
ఆ, అవును అవును మేడం.
మీకు ఇప్పుడు ఐదు ఎకరాలే ఉందా?
అవును మేడం, ఐదు ఎకరాలే మేడం సాగు చేస్తాం.
ఇప్పుడు ఆన్ గ్రౌండ్ ఈయన ఎంత పొజిషన్ లో ఉన్నారు?
Three point eight four
Five point eight four
Five point eight four లో ఉన్నారు.
assignment patta madam, three patta five nineteen seventy madam.
ఏ సంవత్సరంలో ఇచ్చారు డీ పట్టా? పంతొమ్మిది వందల డెబ్బైలో. ఎక్కడుంది ఐదు ఎకరాలు? నైన్ సిక్స్టీ వన్లో be two విస్తీర్ణం కనపడట్లేదు.
B two five acre five acres five acres
ఐదు ఎకరాలు ఇచ్చారు వీరికి. ఐదు ఎకరాల ఎనభై రెండు సెంట్లు ప్రస్తుతం సాగులో ఉన్నారు. ఓకే, మీరేమంటున్నారు అంటే ఆర్ఎస్ఆర్లు డివైడ్ అయ్యింది.
ఆర్ఎస్ఆర్లోనే మేడం, ఆర్ఎస్ఆర్లోనే డివైడ్ అయింది మేడం. Nine sixty two
okay, మీ వైపు నుంచి మీరేమంటున్నారు అంటే, ఒక్క నిమిషం, ఆర్హెచ్ కాపీలో ఎవరి పేరు వచ్చింది?
ఆ, ఏడు ఎకరా ఏడు ఎకరాలు డెబ్బై రెండు సెంట్లు మేడం. మా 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 పెద్దల పేరు ఉంది మేడం, శంకరయ్య.
only జగడాల శంకరయ్య ఏడు ఎకరాల అరవై రెండు మేడం.
ఈడిగా వెంకట.
ఇది జిడిగా వెంకటయ్య అని తొమ్మిది సెంట్లు మేడం.
ఆ.
ఈడిగా అంతే.
తొమ్మిది సెంట్ల వరకే ఆర్హెచ్లో మీ పేరు వచ్చింది.
ఆ, మా మా పూర్వీకుల పేరు మేడం.
ఇలా ఇలా ఫోర్ ఫాదర్ పేరు మేడం.
ఆ జగడాల శంకరయ్య
ఏ శంకర శంకర్
శంకరయ్య
అన్న అతను ఎవరు?
నుంచి సాదా బైనామా చేసుకున్నారు మేడం మా పూర్వీకులు నాలుగు మనంతరాల కింద వాళ్ళు.
ఆ అతనిది ఎంత ల్యాండ్ జగడాల?
ఏడు ఎకరాల డె- ఏడు ఎకరాల అరవై రెండు సెంట్లు మేడం. ఏడు ఎకరాల అరవై రెండు సెంట్లు చేసుకున్నారు మేడం వీళ్ళు. ఇప్పుడు ఈ పేపర్లో ఏం ఏమైందంటే మేడం, ఒకసారి మిద్దె పడిపోయి పేపర్లో పోయినాయి మేడం. మళ్ళీ తర్వాత ఉన్న ఎంఆర్ఓలు
సరే, మీ వర్షన్ ప్రకారం ఏడు ఎకరాల్లో తొమ్మిది సెంట్లు వేరేగా, ఏడు ఎకరాల్లో
ఇలా ఫోర్ ఫాదర్ ఏడు అరవై
ఫోర్ ఫాదర్
సిక్స్టీ ఫోర్ సెంట్స్ వేరేగా, రెండు సబ్ డివిజన్ అయింది.
రెండు సెంట్లు జగడాల శంకరయ్య.
ఆ ఆర్హెచ్లో తొమ్మిది సెంట్లకే వీళ్ళ తాతగారి పేరుంది, కానీ వీళ్ళ తాతగారికి ఐదు ఎకరాలు ల్యాండ్ మనం
వాళ్ళు వాళ్ళ పేరు
వాళ్ళ పేరు ఈడే వెంకటరాముడు
అసైన్ చేసాం.
అసైన్మెంట్ చేసాం మేడం.
పేరు ఉంది. ఆర్ఎక్స్లో వేరే వాళ్ళ పేరు, ఈడే వెంకటరాముడు అనే వ్యక్తి.
ఇది అది చెంబు
ఓకే, సో వీళ్ళ తాతగారికి అయితే మీరు అసైన్ చేశారు ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు అవును మేడం.
ప్రస్తుతం భూమి మీద వారసత్వంగా ఐదు ఎకరాలు ఎనభై రెండు సెంట్లు
ఉందా మేడం?
Two and half
ఉన్నారు. మీకు రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఎలా వచ్చింది?
రిజిస్ట్రేషన్ మా నాయన చేసిన మేడం, గిఫ్ట్ డీడ్ చేశాను మేడం. పార్టీషన్ గిఫ్ట్ డీడ్ చేశాను మేడం.
ఓకే, ఈ ఐదు ఎకరాల్ని
ఈ మూడు ఆ,
two two and half two and half వాళ్ళు వాళ్ళు
మీరు
ఇద్దరు మేడం చేసుకున్నారు
చేశారు. ఇద్దరు వాళ్ళు
చేసుకున్నారు, మీరు ఇద్దరు
మేడం.
వాళ్ళు చేసుకున్నారు మేడం.
అన్నదమ్ముల మధ్య చేసుకున్నారు.
ఆ, చేసుకున్నారు.
ఎవరు
మూడు ఎకరాలు.
ఇది
ఆ, మా నాయన నాకు చేసి ఇచ్చినాడు మేడం.
అన్నదమ్ముల, అన్న అక్క?
అసైన్ ఫ్రీ హోల్డ్ madam. ఇది ఈ ఐదు ఎకరాలు
ఉమ్.
ఆహా, మీ
అసైన్డ్ ఫ్రీ హోల్డ్లో ఉంది మేడం. రిజిస్టర్
ఇప్పుడు ఉంది.
నాన్నగారు ఏ ఇద్దరికి గిఫ్ట్ డీడ్ చేశారు? మీకు
ఇద్దరు భార్యలు.
మా జే మా నాయన మా జనానికి ఇద్దరు భార్యలు మేడం.
ఇంకొకరు ఎవరు?
పెద్ద భార్య కొడుకు మా నాయన మేడం. మా నాయనకు వారసత్వంగా వచ్చింది, నేను చేసుకున్నాను గిఫ్ట్ నేను చేసుకున్నాను మేడం. మధుశేఖర్ గౌడ్ మూడు ఎకరాలు డెబ్బై సెంట్లు మేడం.
ఎన్ని ఎకరాలు చేసుకున్నావు? సో నువ్వు ఇప్పుడు భూమి మీద ఎంత ఉన్నావు?
మూడు ఎకరాలు డెబ్బై సెంట్లు ఉన్నా మేడం.
మిగతాది మీ వేరే మీ నాన్నగారు ఉన్నారు.
మా నాయన ఉన్నాడు మేడం. మా అంతే అంతే మేడం.
మీరు భూమి మీద మూడు ఎకరాలు డెబ్బై ఎనిమిది సెంట్లలో ఉన్నారు.
భూమి మీద మూడు ఎకరాలు డెబ్బై సెంట్లు. దానికి ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది మేడం నాకు. ఇంజక్షన్ ఆర్డర్ కూడా దానికి వచ్చింది మేడం. కమిషన్ రిపోర్ట్ కూడా దానికి ఉంది మేడం నాకు.
సరే, ఇంజ ఇదెందుకు వేసావు? అది సివిల్ కోర్టులో కేసు ఎందుకు వేసావు?
వీళ్ళు దొబ్బు వీటి వరకు చేసిండ్రు మేడం పొలం. వీళ్ళు పొలం వీటి వీటి వరకు నాదని చేసినారు మేడం. దాంట్లో అన్ని పీజీఆర్ఎస్ అన్నీ ఉన్నాయి మేడం. వీళ్ళు
ఎవరు, ఒక్క నిమిషం, ఎవరు ఇది ఆహా, పొలము నీది అని వాళ్ళది అని చెప్పి ఎవరు ఆక్యుపేషన్కి వచ్చారు?
దండు రసులు, దండు రసులు, దండు మగ్గులు, దండు మమ్మల్ని హుసేన్ మేడం. వాళ్ళ ముగ్గురు పేరు మేడం.
ఇప్పుడు సర్వేర్ మీరు వీళ్ళ బౌండరీ ఎంతవరకు చూపించగలరు?
చూపించాం మేడం ఆల్రెడీ.
ఇప్పుడు మరి అతను చెప్తున్నాడు వేరే వాళ్ళు ఇతర పొలంలోకి వచ్చారు.
ఇంతకుముందుకు వచ్చింది మేడం. ఇంతకుముందుకు వచ్చింటే ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకొని వాళ్ళు వచ్చింది మేడం.
మాట్లాడు.
వచ్చింటే ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకొని నేను నేను నా పొలం నేను స్వాధీనం చేసుకున్నాను మేడం.
సో ఇంతకు ముందు వచ్చి ఉంటే నువ్వు సివిల్ కోర్టులో కేసు వేసుకున్నావు.
అవును మేడం.
సివిల్ కోర్టు ఏమన్నా ఆర్డర్ ఇచ్చిందా?
కమిషనర్ రిపోర్ట్ వచ్చింది మేడం. కమిషనర్ వచ్చింది మేడం.
సివిల్ కమ్ అది కోర్ట్ కమిషన్ ఏం రిపోర్ట్ ఇచ్చింది?
కోర్టు కమిషన్ వీళ్ళకి దావా రాస్తా లేదని వచ్చింది మేడం. రాస్తా
ఏది కోర్ట్ కమిషన్ ఇచ్చిన ఆర్డర్ ఏది?
ఇది మేడం, ఇక్కడ ఉంది, ఇక్కడనే ఉంది మేడం. మేడం మేడం
రండి రండి రండి. ఇప్పుడు కోర్టు కమిషన్ వచ్చినప్పుడు ఇది ఎప్పుడు రెండు వేల ఇరవై మూడు అప్పుడు మండల్ సర్వేయర్ చూపించినట్టుగా కూడా ఇందులో ఉంది.
ఇరవై మూడులో వచ్చింది. మేడం, చూపించాను మేడం.
ఈస్ట్ వైపు Eggoni Nagaiah, west end A Ramaiah, west side Akula Yagantaiah, north ఈ పెద్ద మద్దిలేటి, సౌత్ మీది డిపెండెంట్ ల్యాండ్, మధ్యలో ఆర్అండ్బి రోడ్డు వెళ్తుంది. Surveyor not given any revenue records అని ఇందులో కామెంట్ ఇచ్చారు. ఎందుకు ఇవ్వలేదు? రిపోర్ట్ ఇచ్చాను బట్ రెవెన్యూ రికార్డ్ సబ్మిట్ చేయలేదు అని చెప్పి ఇచ్చారు. సో బౌండరీస్ ఫిక్స్ చేసి మీ ల్యాండ్ చూపించారు అంతే, as per the court commission.
చూపించాను మేడం. ఇంకోటి Madam, ఇంకోటి వాళ్ళ రిజిస్ట్రేషన్ పేపర్లు మేడం ఇవి. వాళ్ళ రిజిస్ట్రేషన్ పేపర్లో ఈ అబ్దుల్ గులగాన
సరే, ఇప్పుడు నీకేం కావాలి? నువ్వు ఎందుకు వచ్చినావు పీజీఆర్ఎస్కి?
ఈ రస్తా ఈ రస్తా చేశారు ఈ రస్తా చేశారు మేడం. నా పంట నాశనం చేసి రస్తా చేశారు మేడం. వాళ్ళు వాళ్ళ ఒక్క నిమిషం ఉండు.
కొర్ర కంది.
వాళ్ళ పొలం వాళ్ళ పొలం మొత్తం ఆరు మందికి ఏడు మందికి ఉంది మేడం. వాళ్ళ పొలంలో వాళ్ళే దావతారు మేడం. వీళ్ళ రిజిస్ట్రేషన్ పొలంలో కూడా వాళ్ళకు దాంట్లో వెళ్ళిపోవాలి మేడం. వాళ్ళకి వీళ్ళకి సరిపోక ఇప్పుడు నా మీద నా దాన్ని నా దాంట్లోకి వచ్చారు మేడం. వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి మేడం ఏదున్నా కానీ. వాళ్ళ రిజిస్ట్రేషన్ పేపర్లోనే ఉంది మేడం ఇది.
ఎవరు ఈ రాస్తా ఎందుకు చేసి ఇచ్చారు? ఈయన పొలంలోంచి కాదు, ఇది కచ్చా కచ్చాగా పంట వేస్తే చేసి ఎందుకు ఇచ్చారు?
విఆర్ఓ వచ్చి చేశాను మేడం దగ్గరికి వచ్చి.
రసూల్ అనే వ్యక్తి పిటిషన్ ఇచ్చింది.
కాదు, రాస్తా రెవెన్యూ రికార్డులో ఉందా చూపించు.
టూ థౌసండ్ సిక్స్టీన్ మేడం ఇది.
నీ పాత ఎఫ్ఎంబి చూపించు. Two thousand sixteen Google map this that చూపిస్తావేంటి?
ఎఫ్ఎంబిల్ లేదు Madam.
Show me the F M B.
ఎఫ్ఎంబిల్ లేదు లేదు లేదు.
ఎఫ్ఎంబిలో లేదు.
పాత విలేజ్ మ్యాప్ చూపించండి, పాత ఎఫ్ఎంబి చూపించండి. ఈ పొలం నుంచి రాస్తా గవర్నమెంట్ రాస్తా ఉందా చూపించండి.
లేదు మేడం,
ఎఫ్ఎంబిలో గవర్నమెంట్ రాస్తా లేదు, ఎఫ్ విలేజ్ మ్యాప్ లో లేదు, ఎఫ్ఎంబిలో లేదు.
లేదు. దీంట్లో కూడా మ్యాప్లో కూడా లేదు మేడం, కూడా లేదు. ఎఫ్ఎంఎల్లో కూడా లేదు.
ఇది ఏ సంవత్సరంలో ప్రిపేర్ అయిన map?
Nineteen nought five madam.
So మన గవర్నమెంట్ రాస్తా లేదు.
లేదు
ఇది ఎఫ్ఎంబిలో మన గవర్నమెంట్ రాస్తా లేదు.
ఎఫ్ఎంబిలో అయితే లేదు,
మీరందరూ దానికి ఒప్పుకుంటున్నారు కదా?
ఎఫ్ఎంబిలో లేదు.
రెవెన్యూ టీం అంతా ఒప్పుకుంటున్నారా లేదా? గవర్నమెంట్ రాస్తా లేదు అని ఒప్పుకుంటున్నారా లేదా? Say yes or no.
Yes yes madam, F M B as per F M B లేదు మేడం.
Yes. ఈ ల్యాండ్ వాళ్ళ తాతగారికి అసైన్ చేశారని ఒప్పుకుంటున్నారా లేదా?
ఈ ఈ ల్యాండ్ కాదు మేడం, ఈ ఫైవ్ ఏకర్స్ అన్నది
ఇది అటువైపు మేడం,
నేను మాట్లాడుతున్నది ఈ రాస్తా గురించే, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి.
నైన్ బి టు బి మేడం. చెప్పండి.
నేను మాట్లాడుతున్నది ఈ రాస్తా గురించి వచ్చాను.
మీరు చెప్పండి, అసైన్మెంట్ చేసి
ఇది
ఈ ఇది ఇది అసైన్ చేసినట్టు ఇప్పుడే నాకు చెప్పారు కదా.
ఈ B two A five acres చేశారు మేడం, బి టు బిలో అసైన్మెంట్ చేయలేదు madam.
అటువైపు మేడం, అది అటువైపు madam, land అటువైపు.
B to be ఇది బి టు ఏ అసైన్మెంట్ చేశారు madam, five acres.
ఈ బీ టు బి ఎవరిది?
వీటి మీద మాది మేడం.
బీటీపీలో కూడా ఉన్నారు మేడం. వీళ్ళు అనాథరైడ్ ఆక్యుపేషన్ madam.
Unauthorised occupations madam, two point six two two B two B assign చేయలేదు
ఇటువైపు అనాథరైడ్ ఆక్యుపేషన్ మేడం, అటువైపు మాత్రమే assign.
ఇందులో అన ఎంత unauthorised occupation?
మేడం. Two point six two two madam, వీళ్ళే అసైన్మెంట్ ఎంజాయ్లో ఉన్నారు మేడం. అదైతే అనాథరైజ్ ఆక్యుపేషన్ మేడం, అసైన్మెంట్ చేయలేదు మేడం.
సో మీరేమంటారు అంటే ఐదు ఎకరాలు మాత్రమే అసైన్ చేశాము, balance ఈ రోడ్డుకి ఇటువైపు ఉన్న two point six two మనం assignment చేయలేదు.
బి టు be అసైన్మెంట్ చేశారు madam. Remaining two point six two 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 point six assign చేయలేదు, ఆక్యుపేషన్ వాళ్ళు ఉన్నారు మేడం.
వాళ్ళు ఆక్రమణదారులు ఎన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు ఆక్యుపేషన్
అనాథరైడ్
అది ఎన్ని సంవత్సరాలు ఉన్నారు
లో ఉన్నారు?
ఐదు మనంతరాలుగా ఉన్నాం మేడం.
యాలే సార్, మూడేళ్ళు అయింది.
ఉమ్, మూడేళ్ళు నాలుగు
మూడు నాలుగేళ్ళు సార్ అది.
మూడేళ్ళ నుంచి చేను బీడు పెట్టినారు మేడం.
ఐదు ఐదు తరాల నుంచి మేము ఉన్నాం మేడం. కావాలంటే ఎవరైనా అడగ మేడం. సరే మేడం, వాళ్ళ రిక- వాళ్ళ రిజిస్ట్రేషన్ పేపర్లో
ఈ రసూల్ బి వాళ్ళు ఉన్నారు.
ఒక్క నిమిషం ఆగు. ఐదు తరాల నుంచి మీరు ఉన్నారని
ఈ
ఉన్నాం మేడం.
చెప్తున్నారు.
ఇది అబద్ధాలు సార్.
రిజిస్ట్రేషన్ పేపర్లో హద్దులు ఉంటాయి కదా మేడం, వీళ్ళకంటే ముందు వీళ్ళకంటే ముందు వాళ్ళకంటే ముందు.
ఇప్పుడు నువ్వు కోర్టు కమిషన్ the court చూపించిన ఆ ల్యాండ్కే ఈ ల్యాండ్కా?
అది అది మేడం, అది కోర్టు మటుకు నైన్ సిక్స్టీ వన్ బి అనేది అసలు మన రికార్డులో లేదు మేడం.
ఈ ల్యాండ్కే మేడం, ఈ ల్యాండ్కే మేడం.
అది నైన్ సిక్స్టీ వన్ బి పోయిన ఆర్డీఓ కూడా కోర్టులో పెట్టేసి అది నైన్ సిక్స్టీ వన్ బి తీసేయండి, అసలు ఎగ్జిస్టింగ్ లేదు అని దాని అనేసి దాన్ని మిగులు భూమిగా పెట్టారు. Nine sixty one B existing number కాదు మేడం. ఆర్డీఓ గారు చేసారు, దాని ఆర్డీఓ వచ్చేసి ఆర్ఓఆర్ కేసు చేసి ఇచ్చారు మేడం.
ఆర్డీఓ గారు, ప్రీవియస్ ఆర్డీఓ గారు ఆర్ఓఆర్ కేసు టేకప్ చేసేసి ఆర్డర్స్ ఇచ్చారు.
నైన్ సిక్స్టీ వన్ అది B అసలు లేదు madam.
సరే, మీకు నైన్ సిక్స్టీ వన్ బి లేకపోతే you are having only survey number.
Nine sixty two A B two B B two A B two B madam. B two ఏలో వాళ్ళకి ఫైవ్ ఏకర్స్ అసైన్మెంట్ చేశారు. బి టూ బిలో వచ్చేసి టూ పాయింట్ సిక్స్టీ టూ అనాథ మీ ప్రభుత్వ భూమిగా ఏడబ్ల్యూ ల్యాండ్గా ఉంది, ఆక్యుపేషన్లో ఇల్లు ఉన్నారు మేడం.
ఆన్లైన్లో కూడా
సరే, ఓకే, ఒక్క నిమిషం.
ఈ దండు రసూల్ బి దారి కోసం పెట్టుకున్నారు మేడం.
ఈ బీ టు బిలో మే ఉందా మీకు రాస్తా ఉందా? అఫీషియల్గా రాస్తా ఉందా?
లేదు మేడం, ఎఫ్ఎంబిలో లేదు మేడం, ఈ అందులో లేదు.
ఎఫ్ఎంబిలో ఇందులో లేదు, అందులో కూడా లేదు.
ఈ ఓన్లీ శాటిలైట్ పిక్చర్స్లో టూ థౌజండ్ థర్టీన్ నుంచి ఇల్లు తీసుకున్నారు మేడం. దండు రసూల్ బి పీజీఆర్ఎస్ పిటిషన్ పెట్టింది మేడం. అంటే నాకు రాస్తా కావాలి, ఈ government land nine sixty one B ఏదైతే వీళ్ళు government land three point seven అని చెప్తున్నారో అది ప్యూర్ గవర్నమెంట్ ల్యాండ్, వాళ్ళకి అసైన్మెంట్ చేయలేదు, మాకు రాస్తా కావాలని పీ పీజీఆర్ఎస్లో పిటిషన్ పెట్టుకున్నారు.
సైలెంట్ పెట్టుకోమను ఎవరు ఫోన్ నారాజు సైలెంట్ పెట్టుకోమను
పీజీఆర్ఎస్లో పిటిషన్ పెట్టుకుంటే దానికి ల్యాండ్ ఆర్డర్ ఎంక్వైరీ చేయమన్నారు మేడం.
నోటీస్ ఇచ్చాము మేడం. నోటీస్
చేస్తే వీళ్ళు వాళ్ళకి నోటీస్ కూడా ఇచ్చారు, వీళ్ళకి ఎంక్వైరీ చేయమంటే ఈ శాటిలైట్ పిక్చర్స్ తీసుకుని రాస్తా ఉంది అనేసి ఎఫ్ఎంబిలోకి వెళ్ళలేదు మేడం.
మాట.
ఈ satellite pictures two thousand sixteen seventeen eighteen nineteen twenty టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు రాస్తా లైన్ చూపించారు మేడం. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఆక్యుపేషన్లో ఉంది. దానికి అందుకు తహసీల్దార్ వచ్చేసి ఎస్ఐ వాళ్ళకు లెటర్ పెట్టారు మేడం. రాస్తా వీళ్ళు పీజీఆర్ఎస్లో పిటిషన్ పెట్టారు, రాస్తా క్లియర్ కోసం మీరు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వండి అని చెప్పారు. ఇంక బీఆర్ఓలు వచ్చేస్తే ఇంక పోలీసులు కూడా వచ్చేసి ఇది దీన్ని రాస్తా అటు చేశారు మేడం.
ఇప్పుడు ఆ వెనకుండే పొలాలకి ఆల్టర్నేట్ రాస్తా ఉంది అని నిన్న నాకు చెప్పారు, అది ఎక్కడుంది?
అందరికీ ఇదే మేడం.
వాళ్ళ రిజిస్ట్రేషన్ వాళ్ళది మేడం, ఇది దండు రసూల్ వాళ్ళదే. ఈ ఎద్దులకు లోనైన భూమికి
రసూల్వి అన్న వాళ్ళది పట్టా ల్యాండ్, వాళ్ళకి కూడా అసైన్మెంట్.
రిజిస్ట్రేషన్ మేడం.
పట్టాలి.
వాళ్ళది సొంత పట్టా ల్యాండ్. పట్టా ల్యాండ్ కొనుక్కున్నప్పుడు వాళ్ళకి ఎవరి దగ్గర కొనుక్కున్నారు? వాళ్ళు త్రోవ చూపించే ఉంటారు కదా.
రాసి రాసినారు మేడం.
మీకు మీకు వాళ్ళు పట్టా ల్యాండ్కి కొనుక్కున్నప్పుడు ఖచ్చితంగా త్రోవ చూసే కొనుక్కుంటారు కదా. ఏది సర్వేర్ ముందుకు రావయ్యా, చెప్పు. వాళ్ళకి ఆల్టర్నేట్ త్రోవ ఎక్కడుంది? వాళ్ళు పట్టాలండ్ కొనుక్కున్నారు, గవర్నమెంట్ రాస్తా లేదు. ఈ ఫ్రంట్ ఈ ఫ్రంట్ సైడ్ ఉండే ల్యాండ్ లో గవర్నమెంట్ రాస్తా పూర్వం నుంచి కూడా లేదు, పంతొమ్మిది వందల ఏడు రికార్డు నుంచి కూడా లేదు.
రిజిస్టర్ పేపర్
వింటున్నారు కదా, మీరే చెప్పారు నైన్టీన్ not seven record నుంచి లేదు, బట్ వాడుకలో ఉంది. గత పది సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో వాడుకలో ఉంది, కానీ రికార్డు ప్రకారం రాస్తా కాదు. వాళ్ళది ప్రైవేట్ ల్యాండ్. వాళ్ళకి ప్రైవేట్ ల్యాండ్ కి ఇంతకు ముందు ఎటువైపు నుంచి త్రోవ ఉండేది? వాళ్ళు కొనుక్కున్నారు కదా, కొనుక్కున్నప్పుడు వాళ్ళకి ఎటువైపు నుంచి త్రోవ ఉండేది?
వాళ్ళ
మీకు ఏ సంవత్సరంలో కొనుక్కున్నారు?
మేము మేము కొనేది ఇరవై ఏళ్ళు అయ్యా మేడం. పూర్వం ఉంది మేడం, మా పెద్దమ్మ అచ్చి ఉంది అట్లా లాస్ట్కు. అందరూ ఈ ఊర్లో మందల్లో చూసినారు, ఇదే దావనే మేడం. అప్పుడు ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని పోతున్నారు మేడం. అట్లనే పోతుంటే ఈ పిల్లోడు మూడేళ్ళు అయి చేసుకొని దౌర్జన్యం చేసి ఇంకా దావలేదు మీకు దావలేదని దావ కొట్టేసినారు. అందరూ ఉన్నారు చూడు మేడం,
ఊకుండు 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 వాళ్ళు చెప్పి వాళ్ళ వర్షం చెప్పని, వాళ్ళ వాళ్ళ వర్షం చెప్పని.
ఆయన వర్షన్ విన్నాను, అతని వర్షన్ ముందు చెప్తాను. అది ఏడు ఎకరాలు డెబ్బై రెండు సెంట్లు. ఇటువైపు భూమి ఎవరికి అసైన్మెంట్ ఇవ్వలేదు, అతను ఆక్రమణదారుడు మాత్రమే.
గవర్నమెంట్
అటువైపు భూమి మాత్రం వాళ్ళ తాత తండ్రులకి అసైన్మెంట్ ఇచ్చాము, వారసత్వంగా ఆయన అనుభవంలోకి ఉంది. దీన్ని కూడా అతను అనాథరైజ్డ్ గా సాగు చేసుకుంటున్నాడు.
మూడేళ్ళు
సరే, ఎన్నో ఏళ్ల నుంచి చేసుకుంటున్నాడు. మ్యాప్స్ చూస్తే మాకు తెలుస్తుంది, మా రికార్డ్స్ చూస్తే ఎన్నేళ్ల నుంచి చేసుకుంటున్నాడో తెలుస్తుంది. మీరు గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మీకు మీ పట్టా ల్యాండ్ అది, మీకు త్రోవ ఏది అని అడుగుతున్నాను.
ఇదే దేవుని తోడు అందరూ ఉన్నారు.
కానీ వాళ్ళ వాళ్ళ ఆలోచన చెప్పని ఆమె పాపం రాత్రి రాత్రల్లా బాగా ప్రాక్టీస్ చేసినట్టుంది, బాగా ప్రాక్టీస్ చేసినట్టుంది రాత్రి నుంచి.
ప్రైవేట్ ల్యాండ్ కొనుక్కున్నప్పటి నుంచి
మా పూర్వం నుంచి కూడా ఇదే దావ. ఊరు మనుషులు అడుగు మేడం, ఇదే దావ.
వాళ్ళు కొన్ని
సరే, నువ్వు ఈ భూమిని ఎందుకు అనాథరైజ్డ్ గా ఆక్రమించావు పట్టా లేకుండా?
ఆ, నేను కాదు మేడం, నాకు వారసత్వం వచ్చింది మేడం. నేను నేను మా నాయన చేసింటే నేను తీసుకున్నాను మేడం. మా నాయన కంటే ముందు చేసినారు మేడం.
బట్ మా రికార్డ్స్ ప్రకారం ఈ భూమి ప్రభుత్వ భూమి, మేము ఎవరికి అసైన్మెంట్ కానీ ఏమి కానీ చేయలేదు కదా.
నాకు తొమ్మిది వందల అరవై ఒకటి బై బి అని పాస్బుక్ ఇచ్చారు మేడం. బిలో నువ్వు నువ్వు ఉండేది బీ టూలో, బీ టూ ఏలో, బీ టూ బిలోనే ఆర్డీఓ సార్ నాకు చెప్పి మీకు నేను నీకు న్యాయం చేస్తాను.
ఆర్డీఓ ఆర్డర్ పాస్ చేశారు కదా.
ఆ, ఆ బీ ఆ మేడం
ఇతను ఏ- ఏ నెంబర్ లో ఉన్నాడని ఆర్డీఓ పాస్ చేశారు ఆర్డర్?
బీ టూ బీ టూ బిలో పొజిషన్ ఉంది.
చూపించండి. బీ టూ ఏ మీరు ఇప్పుడు నాకు చూపిస్తున్నది B two B. B two
road పోయింది కాబట్టి ఇతను వచ్చింది.
ఎంక్రోచ్ కింద ఎంజాయ్మెంట్ రిపోర్ట్ మేడం. ఎంజాయ్మెంట్ రిపోర్ట్ ప్రకారం
ఫైనల్ ఆర్డర్ ఏమి ఇచ్చారు?
ఫైనల్ ఆర్డర్ ఈ నెంబర్ని
అంతే, అంతేగాని అంతకు మించి ఇందులో ఏం ఆర్డర్ లేదు కదా.
తీసేసాము.
So again we have to pass an order in detail.